Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే చాలా మంచి రెసిపీ అండి. మనకి నాన్ వెజెస్ కర్రీస్ లేకపోయినా సరే ఫ్రైడే, సాటర్డే అలాంటి టైంలో నాన్ వెజ్ టేస్ట్ ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను. అసలు వంకాయలు అయితే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీ. కానీ ఏ విధంగా చేయాలి అనేది కూడా మీకైతే తెలియాలి కాబట్టి నేనైతే మీకు ఫస్ట్గా అయితే ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్గా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కూడా ఫ్రెష్గా ఉన్న వంకాయలు అయితే తీసుకోండి. అవి కూడా పెద్ద పెద్ద వంకాయలు కాకుండా చిన్న వంకాయలు అయితే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. ఒక మామిడికాయ అండి, కాకపోతే మొత్తం అయితే వేయొద్దు. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు టమాటో. మనకి ఈ కర్రీకి మెయిన్గా కావాల్సిన ఐటెం అండి ఇది. కొంచెం జీడిపప్పు, అందులో ఒక ఐదు వరకు ఎండుమిర్చి వేసుకొని చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఇవైతే ఒక టెన్ మినిట్స్ పాటు వాటర్ వేసి నానబెట్టుకొని మనమైతే మిక్సీలో అయితే పేస్ట్ అయితే చేసుకుందామండి. నేనైతే ఇక్కడ చూసారు కదా, పేస్ట్ అయితే చేసేసాను. ఆనియన్స్ చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకుందాము, ఎందుకంటే పెద్దవి మనకి గ్రేవీ అస్సలు అవ్వదు. దాంతోపాటుగా వంకాయలు చూసారు కదా, గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేయాలి అనేది చాలామందికి తెలుసు కదా, నేను ఇక్కడ ఆల్రెడీ చూపిస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోండి. మామిడికాయ అండి, ఇది మామూలుగా చాలామంది ముక్కలు కట్ చేసుకుంటూ ఉంటారు. నేను అలా కాకుండా ఇలా పీలర్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. ఈ పీలర్ అయితే మనకి డీమార్ట్లో దొరుకుతుంది, నెక్స్ట్గా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను మామిడికాయని ఈ పీలర్తోనే ఎప్పుడు కట్ చేస్తూ ఉంటాను, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. నేనైతే ఈ పీలర్తో అయితే కట్ చేశానండి. ఇదంతా కూడా మనకైతే పడదు, కర్రీకి సరిపడినంత వేసుకోండి. నెక్స్ట్గా కర్రీకి అయితే మనము రెడీ చేసుకుందాము. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది ఓన్లీ వంకాయలు ఫ్రై చేయడానికి మాత్రమే కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఈ ఆయిల్ అంతా కర్రీకి అయితే పట్టదు. ఈ వంకాయలన్నీ కూడా మనమైతే ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. చాలామంది వంకాయల్ని చూసారు కదా, కొంచెం ఈ విధంగా అయితే ఫ్రై చేస్తూ ఉంటారండి. అంటే ఆయిల్లో వేసి ఒక టూ మినిట్స్ పాటు అటు ఇటు వేయించేస్తూ ఉంటారు. అసలు అలా చేయొద్దు. ఈ రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వంకాయలు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఈ వంకాయలు మనకు కర్రీలో వేసేంత వరకు కూడా చాలా ఫిట్గా ఉంటాయి. అందుకనే చూసారుగా ఎంత రెడ్ కలర్ వేగిందో. ఈ ఆయిల్ అంతా కూడా తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్గా అదే ప్యాన్లో నేను ఇక్కడ నువ్వుల నూనె అయితే వాడానండి, కర్రీ కొంచెం టేస్ట్గా ఉంటుందని చెప్పి. ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి దోరగా వేయించుకోండి.
ఈ ఆనియన్స్ ఇంకా బాగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకు ఆనియన్స్ అనేది చాలా మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఆనియన్స్ ఈ రెడ్ కలర్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్గా టమాటో పేస్ట్ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టాం కదా, టమాటో పేస్ట్, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోండి. మసాలా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే గుత్తి వంకాయ కర్రీకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. ఈ మసాలాలన్నీ టమాటా పేస్ట్, జీడిపప్పు పేస్ట్, మసాలా మొత్తం అన్నీ కూడా ఆయిల్లో చాలా చక్కగా వేగితే కర్రీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా వాటర్ అయితే అస్సలు యాడ్ చేయట్లేదండి. మనకి వాటర్ ఎక్కువ వేస్తే కర్రీ అనేది చాలా చప్పదనం అనేది వస్తుంది. చాలామంది నేను చూశానండి, కర్రీస్లో ఒకటే వాటర్ వేస్తుంటారు. అసలు అలా చేయొద్దు. మనకి కర్రీకి సరిపడినంతగా జస్ట్ చాలా తక్కువ వాటర్ అయితే వేసుకోండి. మసాలా అయితే చక్కగా వేగింది కాబట్టి వంకాయలు మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, ఆ వంకాయలన్నీ కూడా ఆ పైన అలా వేసేసుకోండి. కర్రీని అయితే అస్సలు ఎక్కువగా కలపద్దు. మామిడికాయ నేను చెప్పాను కదండి స్టార్టింగ్లోనే, నేను ఇలా కట్ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మామిడికాయ కూడా చాలా తక్కువ తీసుకున్నాను. ఈ పైన చూశారు కదా ఎంత తక్కువగా వేసుకున్నాను. నా కర్రీకి అయితే ఈ పుల్ల అయితే సరిపోతుంది. ఏమీ కలపకుండా మూత అయితే పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ పాటు అలా లో ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. చూడండి, అసలు మామిడికాయ అనేది ఎక్కడైనా కనిపిస్తుందా? అస్సలు కనిపించదండి. కర్రీ అయితే అద్భుతంగా అయితే ఉంటుందండి. చూడండి, వంకాయలు కూడా ఎక్కడ ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. మరి కాస్త టేస్ట్ కోసం కొత్తిమీర కూడా అలా పైన వేసేసుకుంటే మనకైతే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వంకాయలు అయితే నిజంగా చెప్తున్నానండి, నేను కర్రీ టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే మీకు వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కర్రీ అయితే అసలు చికెన్ కూడా ఎందుకు పనిచేయదండి ఈ గుత్తి వంకాయ కర్రీ దగ్గర. వంకాయ జస్ట్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఖచ్చితంగా మరి ఇలాంటి వంకాయ కర్రీని మీరు కూడా ఖచ్చితంగా టేస్ట్ చేయండి. టేస్ట్ చేయాలంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేయాలి. సేమ్ నేను ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా ప్రిపేర్ చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.